మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేయాలో అక్షరాని అడిగేద్దాం. అక్షర, I think fry అయిపోయినాయి కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి.
so యా, ఫ్రై అయిపోయాయి.
ఎస్,
మనకి ఇంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఇంకా ఎక్కువ ఫ్రై అయితే, నాకు ఆల్రెడీ పీసెస్ చిన్న సైజు, సో ఇంకా ఎక్కువ ఫ్రై అయితే చాలా గట్టిగా అయిపోతుంది.
గట్టిగా అయిపోతుంది ముక్క, అప్పుడు నాన్ వెజ్ పికిల్ వేస్ట్ అయిపోతుంది.
అవును,
సో కరెక్ట్గా తీయాల్సిన చోటకి తీసేయాలి వాటిని.
ఇలా స్ట్రెయినర్ తీసుకొని నేను యాడ్ చేసుకుంటున్నాను ఇందులో. నెక్స్ట్ నేను పేస్ట్, జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. సో నేను 2 full spoons ginger garlic paste అనేది తీసుకుంటున్నాను.
ఓకే
తీసుకొని అంటే ఫ్రెష్గా ఉండాలి, అప్పుడే మనకి ఆ అరోమా కానీ ఆ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. సో ఇలా దీన్ని పచ్చి వాసన మొత్తం పోయేంత వరకు దాన్ని కూడా ఫ్రై చేసుకోవాలి.
ఓకే.
ఆ తర్వాత ఇంకేవైనా యాడ్ చేయాలి అనుకుంటే ఆ తర్వాత యాడ్ చేయాలి.
సో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ప్రాపర్గా మనం ఫ్రై చేసుకొని పచ్చివాసన పోయే వరకు మనకి అది తెలుస్తుంది, ఆ టేస్ట్ వచ్చే వరకు will wait.
So దీని తర్వాత నేను 2 tablespoons salt,
ఆ ముక్కలకి తగినంతగా ఇందాక ఆల్రెడీ కొంచెం యాడ్ చేసాం
ఎస్, హాఫ్ కేజీ క్వాంటిటీలో నేను తీసుకున్నా కాబట్టి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు,
పసుపు.
2 చెంచాల ఉప్పుకి 4 చెంచాల కారం.
ఇవన్నీ స్టాండర్డ్ కొలతలు అన్నమాట.
ఇదంతా బాగా మిక్స్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసిన మసాలాను యాడ్ చేసుకోవడమే.